కామినేని శ్రీనివాస్ ఎమ్మెల్యేగా అయినప్పటి నుండి kaikaluru నియోజకవర్గంలో అభివృద్ధి పనులు చేస్తూ ఉంటే ఓర్వలేక వైసీపీ నాయకులు దూలం నాగేశ్వరరావు అనేక అసత్య ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా ముదినేపల్లి మండలం ముదినేపల్లిలో బీజేపీ పార్టీ ఆఫీస్లో ప్రెస్ మీట్ నిర్వహించిన బీజేపీ నాయకులు కోటప్రోలు కృష్ణ మాట్లాడుతూ భారత జనతా పార్టీ అంటేనే క్రమశిక్షణ గల పార్టీ అని, పార్టీలో పనిచేసే కామినేని అంటేనే నిజాయితీకి మారుపేరని, అందువలన kaikaluru ప్రజలు రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిపించారని అన్నారు. మీరు చేయలేని పనులు రోడ్లు కానీ డ్రైనేజీ పనులు కానీ నియోజకవర్గంలో ఎలా జరుగుతున్నాయో ఒకసారి మీరు చూడాలని అన్నారు. ఇప్పటికీ మీరు అసత్య ఆరోపణలు చేస్తున్న బీజేపీ కూటమి నాయకులు నోరు మెదపకపోవటానికి కారణం కూడా కామినేని శ్రీనివాస్ అని అన్నారు. ఏలూరులో ప్రెస్ మీట్ నిర్వహించి మీరు పోలీసు అధికారిని అనకూడని మాటలతో మీ పరుషజాలంతో మాట్లాడటం kaikaluru ప్రజలు చూస్తున్నారని, మరోసారి మీకు అవకాశం లేకుండా పోతుందని హెచ్చరించారు.
ఎందుకంటే మీరు ఆరోపించారు కదా, చేపలు పట్టుకున్నారని చెప్పేసి రకరకాల ఆరోపించారు కదా. ఆయనతో పాటు మీరు ఎవరన్నా వచ్చి కామినేపాకంలో మీ కుటుంబ సభ్యులతో వచ్చి ప్రమాణ స్వీకారం చేస్తారా? రండి కామినేని శ్రీనివాస్ గారు, మేమందరం సిద్ధం, మీరు వస్తానంటే తీసుకెళ్తాం. మీరు చేస్తున్నటువంటి ఆరోపణలు ఏదైతే ఉన్నాయో అవి పూర్తిగా ఖండిస్తున్నాం. మేము అభివృద్ధి మీదే ఫోకస్ చేసాం, కేవలం అభివృద్ధి మీదే వెళ్ళాలని చెప్పేసి మీలాంటి వాళ్ళు దారికి ఎంతమంది అడ్డొచ్చినా కూడా కామినేని శ్రీనివాస్ గారు అభివృద్ధి మీదే ఫోకస్ చేశారు. మీలాంటి వాళ్ళు ఎంతమంది అభివృద్ధిని చూసి ఓర్వలేని వాళ్ళు ఎంతమంది ఆపినా కూడా ఆయన ఆగరు. ఈ సందర్భంగా, ఈ ప్రెస్ మీట్ సందర్భంగా kaikaluru నియోజకవర్గంలో ఈ సంవత్సరంన్నరలో చేసినటువంటి కొన్ని కార్యక్రమాలు, డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో చేసినటువంటి కార్యక్రమాలు కూడా మీ అందరూ పత్రికాముఖంగా తెలియజేయాలని చెప్పేసి నేను కొంత డేటాను తీసుకుని మీకు చెప్తున్నాను. ఈ సంవత్సరంన్నరలో సాగునీరు ఏదైతే కాలువ పనులు అన్నింటి నిమిత్తం సుమారుగా ఆరున్నర కోట్ల రూపాయలు నిధులు ఖర్చు చేయడం జరిగింది. అలాగే పంచాయతీరాజ్ నరేగా నిధుల ద్వారా మూడు వందల అరవై ఒక్క సిమెంట్ రోడ్లకి మంజూరు చేస్తే దాంట్లో మూడు వందల ఇరవై ఒక్క సిమెంట్ రోడ్లు పూర్తవడం జరిగింది. మీ హయాంలో ఒక్క సిమెంట్ రోడ్డు వేయగలిగారా మీరు? ఆ నిధులన్నీ కూడా పక్కదారి పట్టించారు తప్ప మీ ప్రభుత్వం ఒక్క ఒక్క సిమెంట్ రోడ్డు వేయగలిగారా? శంకుస్థాపన చేసి వెళ్ళిపోయారు తప్ప ఏ గ్రామాల్లో కూడా ఒక సిమెంట్ రోడ్డు లేని పరిస్థితి. ఈ పద్దెనిమిది నెలల్లోనే పద మూడు వందల పదమూడు సిమెంట్ రోడ్లు వేసిన ఘనత డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారికి దక్కిందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నాబార్డు పథకం ద్వారా సుమారుగా పదమూడు పదమూడు కిలోమీటర్ల మేర తొమ్మిది తొమ్మిది కోట్ల రూపాయలతో నిధులు కేటాయించి రోడ్డు నిర్మాణం జరుగుతుంది. ఆర్అండ్బి అధ్వానంగా మీరు ఈ ఐదు సంవత్సరాల పరిపాలన కనీసం ఎక్కడ గుంటలు కూడా పూడ్చని పరిస్థితి. మేము ఎన్నోసార్లు ధర్నాలు చేసాం భారతీయ జనతా పార్టీ తరఫున, కనీసం ఒక్క ట్రక్కు మట్టి కూడా వేయలేని పరిస్థితిలో కామినేని శ్రీనివాస్ గారు వచ్చిన వెంటనే ఆర్ఎన్బి పనులన్నీ కూడా ముప్పై మూడు కోట్ల రూపాయలతో వర్క్ చేయడం జరిగింది. అలాగే యాభై ఆరు కోట్ల రూపాయలతో చెరువులు పూడికి తీయటం, బోధులు పూడికి తీత లాంటి పనులతో ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ తో యాభై మూడు కోట్ల రూపాయలతో పనులు ఈ సంవత్సరంలో చేయడం జరిగింది. రెండు పార్టీలు వర్గాలు లేకుండా మీ వైసీపీ వాళ్ళు కూడా వచ్చినా కూడా ఆయన పనిచేసి పెడుతున్నటువంటి వ్యక్తిని మీరు మాట్లాడుతున్నారంటే అది కేవలం మిమ్మల్ని ఏదో జగన్మోహన్ రెడ్డి గారు మెచ్చి మేకతోలు కప్పిస్తారని మీరు ఏదో మాట్లాడుతున్నారని అనుకుంటున్నాం తప్ప మీకేమాత్రం అవగాహన అపోహ ఉండుంటే మీరేం మాట్లాడరని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. మీరు మీ ప్రజ ప్రతిపక్షంలో ఉన్నారు, మీ కార్యక్రమాలు మీరు చేసుకోండి, ప్రజాబద్ధంగా మేము కూడా దాన్ని గౌరవిస్తాం. కానీ వ్యక్తిగతంగా ఆరోపణలు చేస్తే మాత్రం అంతకు మించి ఆరోపణలు తిరిగి ఇవ్వడానికి కార్యకర్తలు నాయకులు సిద్ధంగా ఉన్నారు, ఎన్డీఏ నాయకులు. కానీ మాకు ఇచ్చినటువంటి మా నాయకుడు ఏదైతే సూచనలు ఉన్నాయో దాని ప్రకారమే మేము నడుచుకుంటున్నాం.
విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత.
అందరికీ నమస్కారం. ఎన్డీఏ సుపరిపాలనలో దేశం రాష్ట్ర ప్రజలందరూ సురక్షితంగా ఉండాలని కోరుకుంటూ కైకలూరు అసెంబ్లీ ప్రజలకు, ఏలూరు జిల్లా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా దసరా దీపావళి శుభాకాంక్షలు. కైకలూరు నియోజకవర్గం డాక్టర్ కామినేని శ్రీనివాస్ గారి నాయకత్వంలో అభివృద్ధి పదంగా ముందు నడవాలని నడుస్తుందని ఆకాంక్షిస్తూ మీ అందరికీ మరొకసారి దసరా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మీ కోటప్రోలు కృష్ణ, కైకలూరు నియోజకవర్గం.